డెబ్బై రెండు గంటల దీక్ష ఇవ్వరికి ఎప్పుడు ఎవరికి కూడా మేము అలౌ చేయలేదు ఈసారి మీరు కూడా పర్మిషన్ ఇవ్వబోతున్నాను చెప్పడం జరిగింది అదేవిధంగా మాకు నెక్స్ట్ మూడు రోజులు కావాలంటే మీరు ప్రతిరోజు పది నుంచి నాలుగు వరకు మూడు రోజులు ప్రొంటెస్ట్ తెలియజెప్పండి అని చెప్పడం కూడా జరిగింది అట్లా రకరకాల ఆప్షన్స్ మా ముందు ప్రభుత్వము అదేవిధంగా ఆనరబుల్ హైకోర్టు కూడా ఇవ్వడం జరిగింది ఇందులో ప్రభుత్వం అంతా ఏముందంటే హైకోర్టు వారు మరి పర్మిషన్ ఇవ్వాలా వద్దా అని పోలీసు వారు నడిపితే పోలీసు వారు మేము ఆల్రెడీ ఇక్కడ డెన్కేసుకుంటున్నాం ఇన్ని వందల మంది ఇక్కడ కూర్చొని ఉన్నాము వందలాది మంది దీక్షించడానికి పోలీసు ఐదు రోజులు టైం ఇచ్చింది కుట్ర అంటే ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి అన్ని రకాలుగా సంసిద్ధమైన తర్వాత కూడా ఐదు రోజులు సమయం కావాలి ప్రభుత్వం యొక్క వైఖరిని ఖండిస్తా ఉన్నాం అయితే ఇప్పుడు కోర్టు దిక్కడ పరిస్థితి లేదు కోర్టుల పట్ల గౌరవాన్ని ప్రదర్శించాల్సినటువంటి కూడా మరి మేమందరం కూడా ఇప్పటి వరకు నాయకుల మాత్రం యూపీఎస్ నాయకులు బాధ్యత నాయకులందరం కూడా సమాలోచన చేసుకోవడం జరిగింది మనం ఈ పోరాటాన్ని ఎవరు చేయనంత డీటెయిల్ గా ప్రతి ఒక్క సందర్భంలో కూడా అన్ని అంశాలను ఎత్తి చూస్తూ ప్రభుత్వం తప్పు తప్పులను ఎత్తి చూపుతూ మరి బీసీ బీడలను జాగృతం చేస్తూ బీసీలకు న్యాయం న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తా ఉన్నాం మరి ఇప్పుడు ఇవాళ కోర్టు మనకు అనుమతి నిరాకరించడంతో మేము ఇవాళ దీక్షను దీక్ష శిబిరాన్ని ఇక్కడితోనే ముగించాలనుకుంటున్నాం కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ప్రభుత్వం ఎప్పుడైనా ఏదన్నా సందర్భం వచ్చి సింహం ఒక అడుగు వెనక్కేసిందంటే ఆలోచించి పది అడుగులు ముందు మాకు కోర్టు యొక్క బంధం మా ముందరి కాళ్ళ బంధం లాగా ఉన్నది చట్టాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత మాకున్నది ఇదే సందర్భంలో మేము గౌరవనీ ప్రజలు రాజకృష్ణయ్య గారి కూడా సెలాలు కొన్ని అన్న మరి ఇట్లా కోర్టులో వచ్చింది మరి ఇంకొక పక్కన మేము అందరం సంసిద్ధమై ఉన్నాం మంచినీల బాటిల్ కూడా ఎంటర్ కాకుండా ఉండాలనే అసుచిత దీక్ష పొందాం అంటే అన్న కూడా ఒక మాట అన్నారు మరి ఇంకొక సమయం సందర్భం చూసుకొని ఇంకొక రూపంలో వెళ్దాం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుంటాం అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది అందుకోసమని వాళ్ళ తీసే శిబిరాన్ని ఇక్కడని మేము ముగించదలుచుకున్నాం పోరాటం మాత్రం అనేక రూపాల్లో మునిపించారు రేపు ఐదు ఆరు ఏడు తారీఖుల్లో కాంగ్రెస్ పెద్దలు ఢిల్లీలో కూర్చొని రేందుకు ధర్నాలు చేస్తారని చెప్తున్నాం మేము మళ్ళీ మా డిమాండ్ తెలియజేస్తా ఉన్నాం